హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. చాలామంది మన సబ్స్క్రైబర్లు రైతు రుణమాఫీకి సంబంధించి, క్రాప్ లోన్లకి సంబంధించి కొన్ని డౌట్స్ను, కొన్ని ప్రశ్నలను మన వద్దకు తీసుకొచ్చారు కామెంట్ సెక్షన్లో. అన్న, కట్ ఆఫ్ తేదీ ఎంత ఉంటుంది, రుణమాఫీ ఒకేసారి చేస్తారా, అలాగే ఎప్పటి నుండి స్టార్ట్ చేయబోతున్నారు అనే అంశాల గురించి ఈ ప్రశ్నలకి, ఇంకా చాలా ప్రశ్నలకి సమాచారం అయితే అందించబోతున్నాను. సో ఏ విధంగా విడతల వారీగానా లేదంటే ఏ విధంగా ఇస్తారనేది కూడా డిస్కస్ చేసుకుందాం. కాబట్టి క్లుప్తమైన సమాచారాన్ని మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఖచ్చితంగా చివరి వరకు చూడండి. ఇలాంటి అప్డేట్లు మిస్ కావద్దని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ నుంచి ఆశించేది కేవలం ఒక లైక్ చేసి సపోర్ట్ చేస్తారనే ఆలోచన మాత్రమే. అలాగే మీకు గత ప్రభుత్వంలో, కేసీఆర్ ప్రభుత్వంలో రుణమాఫీ అయినదా కాలేదా అనేది కామెంట్ చేయండి. ఇక లేట్ చేయకుండా రుణమాఫీ గురించి కాంగ్రెస్ ప్రభుత్వం ఏం ఆలోచిస్తుంది అనేది కనుక మాట్లాడుకున్నట్లయితే, ఒకేసారి Telangana రాష్ట్రంలో 2 లక్షల రుణమాఫీని చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఈ విధానం ఏ విధంగా, ఎప్పటి వరకు కట్ ఆఫ్ డేట్ అనేది కనుక మాట్లాడుకున్నట్లయితే, డిసెంబర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడక ముందుకి డిసెంబర్ 7కి అవతల ఎవరైతే క్రాప్ లోన్లు ఎత్తుకున్నారో వాళ్ళకి సంబంధించిన రుణాలను మాఫీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ఒక కీలకమైన నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుంది. ఈ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుందంటే, ఒకేసారి బ్యాంకర్లతో సంప్రదింపులు జరిపి రైతులకి రుణం క్లియరెన్స్కి సంబంధించిన ఆ క్లియరెన్స్ ఇచ్చే విధంగా చేసి రాష్ట్ర ప్రభుత్వమే విడతల వారీగా బ్యాంకర్లకు ఆ మాఫీ డబ్బులని కట్టుకోవాలనే ఆలోచనతో బ్యాంకర్లతో సంప్రదింపులు జరపడం దాదాపుగా కొలిక్కొచ్చినట్లుగా తెలుస్తుంది. ఇప్పుడు ఏదైతే లోక్సభ ఎన్నికల కోడ్ అమల్లోకి వస్తున్నదో దీని కారణంగా ఈ రుణమాఫీపై రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం ప్రకటించకపోవచ్చు అనేది అయితే అర్థమవుతుందన్నమాట. కాకపోతే లోక్సభ ఎన్నికల అనంతరం Telangana రాష్ట్రంలో ఈ రుణమాఫీకి సంబంధించిన ఏదైనా అప్డేట్ రావచ్చు అనేది అయితే అర్థమవుతుంది. ఇప్పటివరకు గత ప్రభుత్వం ఏ విధంగా అయితే రుణమాఫీ 1,00,000 వరకు చేస్తామని చెప్పేసి చెప్పిందో అందులో మీకు రుణమాఫీ వచ్చిందా రాలేదా అనేది కామెంట్ చేయండి. ప్రజెంట్ ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే 2 లక్షల రుణమాఫీ ఒకేసారి చేయాలి, బ్యాంకర్లతో అంటే క్లియరెన్స్ అనేది రైతులకు ఇవ్వాలని చెప్పేసి అనుకుంటున్నట్లుగా తెలుస్తుంది మాత్రమే. కానీ అది ఎప్పటి నుంచి అమలు చేస్తారనేది అయితే ప్రభుత్వం చెప్పట్లేదు. కానీ 6 గ్యారంటీల్లో భాగంగా ఏవైతే గ్యారంటీలు చెప్పారో ఆ గ్యారంటీలకు సంబంధించి మాత్రమే ఇప్పటివరకు మనం సమాచారం చూసాం. కాబట్టి కామెంట్ సెక్షన్లలో అడిగిన మన సబ్స్క్రైబర్లకు సంబంధించిన డౌట్స్ ఏవైతే ఉన్నాయో, ఎప్పుడు కట్ ఆఫ్ డేట్ అంటే డిసెంబర్ 7కి అవతలు ఎవరైతే తీసుకున్నారో వారికి ఉంటాయి. అలాగే 2 లక్షల రుణమాఫీని విడతల వారీగానా లేదంటే ఒకేసారి చేస్తారా అనేది బ్యాంకర్ల వాళ్ళ యొక్క సానుకూలతను బట్టి ఈ నిర్ణయం ఉండబోతుంది అనేది అర్థమవుతుంది. సరే, ఏది ఏమైనా జరిగినా కూడా రాష్ట్ర ప్రభుత్వం దీనిపైన శ్రద్ధతో ఉన్నట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించిన అప్డేట్ అనేది మనకి లోక్సభ ఎన్నికల అనంతరం వచ్చే అవకాశాలు అయితే అవుపిస్తున్నాయి. ఇంకా రుణమాఫీకి సంబంధించి ఏ ఒక్క అప్డేట్ వచ్చినా తెలియజేస్తుంటాను. మన ఛానల్ ద్వారా మరెన్నో ఈ ప్రభుత్వ స్కీమ్లకు సంబంధించిన అప్డేట్లు మిస్ కావద్దనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.